మాది ఖానాపూర్ పట్టణం, నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణము. మాకు లక్ష్మీ నరసింహస్వామి అనేది మాకు పుట్టుక నుంచి ఈ భగవంతుడు ఉన్నాడు. ఇక్కడికి వస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అనేది మాకు విశ్వాసము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తాం, వస్తాం. ప్రతి కోరికలు కూడా బ్రహ్మాండంగా నెరవేరుతాయి.
నిర్మల్ దగ్గర లక్ష్మీనరసింహస్వామి అంటే మాకు బాగా నమ్మకము. మేము అనుకున్న కోరికలన్నీ మాకు ఖచ్చితంగా నెరవేరినాయి.
ఇంటి దేవుడు కూడా.
ఇప్పుడు ఇంటి దేవుడు. ఇప్పుడు మేము ఒక 10 ఇయర్స్ నుండి వస్తూనే ఉన్నాము. మాకు చాలా అన్ని కోరికలన్నీ నెరవేర్చినాయి.
స్వామి గోవింద. అయితే మన జిల్లా లోపల అతిపెద్ద దేవాలయము లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి. ఈ దేవాలయమునకు కేవలం నిజామాబాద్ వారు కాకుండా రాష్ట్రం నుంచి అన్ని మూలల నుండి మరియు బెంగళూరు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తున్నారు. జాతర రోజు ఖచ్చితంగా 2 లక్షల మంది వస్తారు. కాబట్టి ఎట్టి మన ప్రోగ్రామ్ను కానీ మరియు ఇప్పుడు ఈ మధ్య ఈటీవీ లోపల, రేడియోలో, FM radio లోపల మన జిల్లా నా దేవాలయంలోనే వస్తుంది. ఆ కార్యక్రమం లోపల ఈ జిల్లా ప్రశస్తం గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాను. మన నాయకులు కానీ భక్తులు కానీ ఇంకా అభివృద్ధికి నిధులు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
దాసకొత్తూరు గ్రామం, నా పేరు ఏనుగు రాజేశ్వర్. ఈరోజు లింబాద్రిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి తండోపతండాలుగా భక్తులు రావడం జరిగింది. ఎందుకంటే ఉత్సవాలు తిలకించడానికి కోసం భక్తులు పెద్ద మొత్తంలో వస్తున్నారు. ఎందుకంటే జాతర దగ్గరలో ఉంది కాబట్టి అప్పుడు లైను దొరికినా దొరకకుండా దర్శనం కలగదని చెప్పేసి ముందస్తుగా భక్తులు పెద్ద మొత్తంలో వస్తున్నారు. కావున స్వామివారి కరుణా కృపా కటాక్షాలు భక్తులందరిపై ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఉత్సవాలకు అన్ని సౌకర్యాలు వేగవంతంగా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని జాగ్రత్తలు పాటిస్తూ దర్శనాన్ని తిలకించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పెట్టాలి. ఎందుకంటే లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం భక్తులను గమనించుకొని కమిటీ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని లేడీస్కు టాయిలెట్స్ సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాము. అంతే. స్వామివారి వాటర్ లేవు, మళ్ళీ క్యూ లైన్లో వాటరు ఉండాలని సప్లై చేయాలని కోరుకుంటున్నాను.
కార్తీక మాసంలో వచ్చే ఈ జాతరకు విశేషంగా జనాలు రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి రావడం జరుగుతుంది. మేము పక్కనే ఉన్నటువంటి విలేజ్ వాళ్ళము. అలాగే మా చిన్నతనం నుండి ఎడ్ల బండ్ల మీద కూడా వచ్చేవాళ్ళం. అప్పుడు చాలా డిపోల నుండి కనీసం 7-8 డిపోల బస్సులు ఇక్కడికి వచ్చేవి. మరి మారుతున్న కాలంలో ఎక్కువ మంది వ్యక్తిగత వాహనాలు వాడడం వల్ల మనకు ఆ డిపో బస్సులన్నీ కనుమరుగై కేవలం ఆర్మూర్ డిపో బస్సులు రావడం జరుగుతుంది. ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయి. మరింత నీటి సౌకర్యం కల్పించి భక్తులకు ఇంకా సౌకర్యాలు మెరుగుపరిస్తే బాగుంటుంది. క్యూ లైన్లు కూడా జాతరకు 3 రోజుల ముందే సందడి నెలకొన్నది. ఈ సౌకర్యాల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. పార్కింగ్ సౌకర్యం కానీ ప్రతిదీ కూడా బాగుంది. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటాం, ఫ్యామిలీతో పాటు వస్తుంటాం.